పొదలకూరులో డయాలసిస్ సెంటర్ ఏర్పాటుకు చర్యలు తీసుకుంటామని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు నెల్లూరు జిల్లా పొదలకూరులోని సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని ఎమ్మెల్యే తనిఖీ చేశారు ఈ సందర్భంగా ఆయన వైద్య అధికారులతో మాట్లాడుతూ రోగులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా నాణ్యమైన చికిత్సను అందించేలా వైద్యులు నిరంతరం అందుబాటులో ఉండాలని సూచించారు అనంతరం ఆయన మాట్లాడుతూ పొదలకూరు చుట్టూ ఉన్న ఐదు మండలాల ప్రజలు డయాలసిస్కు దూర ప్రాంతాలకు వెళ్లాల్సి వస్తుందని అందుకు రోగులకు ఖర్చు కూడా అధికమవుతుందని అందుకు తగ్గట్టుగా పొదలకూరులో డయాలసిస్ సెంటర్ ఏర్పాటుకు వైద్య ఆరోగ్య శాఖ మంత్రితో మాట్లాడి వీలైనంత త్వరగా ఏర్పాటు చేస్తామన్నారు డయాలసిస్ సెంటర్కు అదనంగా భవనాలు కావాలని వాటిని ఇంజనీరింగ్ అధికారులతో సమీక్ష చేసి భవనాలు నిర్మాణానికి చర్యలు తీసుకుని అధునాతనమైన సాంకేతిక పరికరాలను అందుబాటులోకి తెచ్చి ఎలాంటి అత్యవసర పరిస్థితుల్లోనూ సుదూర ప్రాంతాలకు వెళ్లే అవసరం లేకుండా అవసరమైన అన్ని వసతులతో కూడిన చికిత్సలు అందే విధంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు అలాగే మహమదాపురంలోని విద్యాశాఖ భవనం సంఘంలో అసంపూర్తిగా వదిలేశారని కాంట్రాక్టర్లకు నిధులు ఇవ్వక అర్ధాంతరంగా పనులు నిలిచిపోయాయని అధికారులతో మాట్లాడి వాటి నిర్మాణానికి చర్యలు తీసుకుంటామన్నారు సర్వేపల్లి నియోజకవర్గంలో హెల్త్ పరంగా ఏమేం కావాలో వాటిపై ఆరోగ్య శాఖ మంత్రి వద్ద సమీక్ష చేసి సమస్యలను పరిష్కరిస్తామన్నారు నేను మానుగోలు హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ యాదవ్ గారితో మాట్లాడేసేసి శాంక్షన్స్ చేసాం ఇక్కడ మామందాపురంలో కూడా ఒక బిల్డింగ్ టోటల్ ఆ పిఎస్సి కన్స్ట్రక్షన్లో ఆగిపోయింది బేస్మెంట్లోనే వాళ్ళకి పేమెంట్ ఇవ్వలేదని ఆపేశారంట అది ఒకటి అవసరం ఇక్కడ వెంకటేశ్వరంలో క్రిసంపాళ్ళం ఆ పిఎస్సీ కూడా సరిపోవడం లేదు పాత ఓల్డెస్ట్ దానికి కొత్త బిల్డింగ్ అడిషనల్ బిల్డింగ్ కట్టాలన్నా డిస్పాండేజ్ చేసి కట్టాలన్నా అది కూడా సమ్మిషన్ చేసేసి ఇవన్నీ ఇక్కడ అత్యంత ముఖ్యం డయాలసిస్ సెంటర్ ఐదారు మండలాల వాళ్ళు నెల్లూరు పోకుండా వాళ్ళ ఖర్చు తగ్గించేదానికి కోసం వెంటనే చర్యలు తీసుకుంటాం ఇవన్నీ హెల్త్ మినిస్టర్ గారితో సమీక్ష పెట్టించి సరిపల్లి కాన్స్టిట్యూన్సీలో ఏమేమి రిక్వైర్మెంట్స్ ఉన్నాయో హెల్త్ డిపార్ట్మెంట్ తరఫున వాటి అన్నిటినీ పరిష్కారాన్ని కృషి చేస్తారు అయితే ఇంత నిర్లక్ష్యం హై స్కూల్కి పోతే మూడు నెలల నుంచి నెంజూరు వాటర్ ప్లాంట్ పని చేస్తారు కొత్త యూనిట్ తెచ్చి ఇక్కడ పెట్టారు ఏం చేశాడో మాది అక్కడ వాళ్ళు అడిషనల్ రూమ్స్ కావాలనుకుంటున్నారు ఆ డైనింగ్ దాదాపు ఏడు వందల ముప్పై మంది బదులుకూడు హై స్కూల్లో స్టూడెంట్స్ ఐదు వందల మంది రోజు యావరేజ్ లంచ్ చేస్తారు చేస్తే వాళ్ళకి వరండల్లో కూర్చొని చెట్టు కింద కూర్చొని తింటున్నారు అడిషనల్ బిల్డింగ్ కావాలని చెప్పారు దాన్ని కూడా అంచనా తయారు చేయమని చెప్పి చెప్పారు ఇవన్నీ కమింగ్ విత్న్ ఫ్యూ డేస్ ఐదు గంటలకు సమీక్ష చేస్తాం ఇక్కడ స్కూల్స్ కానీ ఈ హాస్పిటల్స్ కానీ ఇవన్నీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రోడ్స్ ఇవేమేమి అవసరమో రెండు వేల పదహారులో నేను ఎమ్మెల్సీ ఉన్నప్పుడు దీన్ని కమ్యూనిటీ హెల్త్ సెంటర్ కింద శాంక్షన్ చేయించి దాదాపు మూడు కోట్ల ఎనభై లక్షలు పెట్టి హాస్పిటల్ బిల్డింగ్ కూడా కన్స్ట్రక్షన్ చేయొచ్చు ఇప్పుడు డాక్టర్స్ ఒక పది మంది నర్షనల్ స్టాఫ్ ఒక ఇరవై ఒక్క మంది ముప్పై ఒక్క మంది ఇక్కడ వర్క్ చేస్తున్నారు పేషెంట్స్ అయితే దాదాపు సమస్యలు పరిష్కారానికి అందరం కలిసి జిల్లాలో మంత్రులు ఎంపీలు అందరం కలిసి జిల్లా వ్యాప్తంగా ఉండే ఈ ఐదు సంవత్సరాలు పరిపాలన పరిపాలనకున్న ప్రభుత్వం లాగా పనిచేయలేదు దుర్దృష్టకరమైన పరిస్థితి ఒక నెలలో పేషెంట్స్ వచ్చి ఏడు వేల రెండు వందల మంది వచ్చారు అట్లే రెండు ఎనిమిది వందల ముప్పై ఒక్క మంది స్కాన్స్ ఇవన్నీ నూట ముప్పై తొమ్మిది అని జయించుకున్నారు ఈ నెంబర్ ఆఫ్ పేషెంట్స్ టెస్టెడ్ ఇన్ హౌస్ పదకొండు వందల యాభై ఆరు నంబర్ ఆఫ్ ఇన్ హౌస్ ల్యాబ్ టెస్ట్ ఇక్కడ ల్యాబ్ టెస్ట్ ఇక్కడ ల్యాబ్లో టెస్ట్ చేసినవి ఆల్మోస్ట్ ఎనిమిది వేల ఐదు వందల యాభై ఎనిమిది వేల ఐదు వందల యాభై సో ఇది ఈ ప్రాంతంలో ఇది పల్పూరు మండలమే చాలా పెద్ద మండలం ప్రక్కనున్న ఇరవై తేదీళ్ళ అన్ని మండలాల నుంచి పేషెంట్స్ రావడం జరుగుతుంది సేపు మేము ఇక్కడ ఆలోచించింది ఏంటంటే డయాలసీస్ సెంటర్ ఐదు మండలాల నుంచి చుట్టుపక్కల పోతున్నారు ఆటోలో ట్యాక్సీల్లో బస్సుల్లో పోయిన వెళ్ళిపోతున్నారు ఖర్చు పెట్టుకోవాలి డయాలసీస్ సెంటర్ కాకుండా ఇక్కడ మెడికల్ హెల్త్ బడ్జెట్ నుండి కూడా దాదాపు పదిహేను వేల ఎనిమిది వందల ఎనభై కోట్ల బడ్జెట్ ఏసీ బడ్జెట్ ఎందుకు బడ్జెట్ కూడా మనకు తెలియదు దాకా ఏం చేస్తున్నారు వీళ్ళు అట్లే అడిషనల్ రూమ్స్ కావాలా డయాలసిస్ సెంటర్కి ఒక పెద్ద అడిషనల్ బిల్డింగ్ కావాలి ఇవన్నీ ఏం చేయాలో నేను హెల్త్ మినిస్టర్తో మాట్లాడి చేస్తాను రిక్వైర్మెంట్స్ అన్నీ ఇప్పుడు రాశారు ఒక రెండు లక్షల ఎనకైతే ఇమ్మీడియట్గా కావాలా ఈ ఆపరేషన్ థియేటర్లో ఇన్వర్టర్ కావాలా ఏసీలు ఒక రెండు కావాలా ఆక్సిజన్ సిలిండర్ రీఫిల్లింగ్ చేయాలా గీజర్ ఫుల్లీ ఆటోమేటిక్ ఒకటి కావాలా నలభై వేలు ఒక రెండు ఏసీలు కొనాలా అన్నీ ఉన్నాయి ఇంపార్టెంట్ హాస్పిటల్ వదులుకో మండలానికి మండలమే పెద్ద మండలం మండలానికి పరిమితం కాదు నాలుగైదు మండలాల పేషెంట్స్ వస్తున్నారు డెఫినెట్గా నేను చెప్పాను హెల్త్ డిపార్ట్మెంట్ ఎవరైతే ఐ మీన్ ఏం చేశారు ఏడు పదిహేను వేల చిల్లరే హెల్త్ ఉంది ఏం చేస్తున్నారు మాకు అర్థం కాదు అందుకని వీటన్నిటినీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో డెఫినెట్గా అన్ని ట్రాక్లు పడతాయి మేము కూడా